రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. పోలవరం నల్లమల సాగర్ కేసుపై సుప్రీంకోర్టు నుంచి స్టే కోరతామని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. వచ్చే విచారణకు తానే స్వయంగా హాజరవుతానన్నారు. రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపింది తామేనని ఉత్తమ్ పునరుద్ఘాటించారు. పోలవరం నల్లమల సాగర్ కేసుపై సుప్రీంకోర్టు నుంచి స్టే కోరతామని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. వచ్చే విచారణకు తానే స్వయంగా హాజరవుతానన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఆపింది తామేనని ఉత్తమ్ పునరుద్ఘాటించారు. పోలవరం నల్లమల సాగర్ కేసుపై సుప్రీంకోర్టు నుంచి స్టే కోరతామని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. వచ్చే విచారణకు తానే స్వయంగా హాజరవుతానన్నారు. రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపింది తామేనని ఉత్తమ్ పునరుద్ఘాటించారు. రైట్, పోలవరం నల్లమల సాగర్ కేసుపై సుప్రీంకోర్టు నుంచి స్టే కోరతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
జ్యోత్స్న, అంటే chandrababu నాయుడు మాటలు ఒకవైపు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు ఒకవైపు, ఇంకొక వైపు అటు సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి విచారణ. chandrababu నాయుడు ఇందాకే మాట్లాడడం జరిగింది. ఆయన దేశంలో ఎన్ని భాషలన్నా కానీ ఆరు భాషలకే ఒక ప్రాచీన హోదా ఉందని మాట్లాడుతూ ఆయన తెలుగు భాష గొప్పతనాన్ని మాట్లాడుతూ నీళ్ళ గురించి కింద కొన్ని కీలకమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. సో రెండు రాష్ట్రాలు సయోధ్య కుదురు అంటే సయోధ్య కూర్చొని మాట్లాడుకుంటే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. తెలంగాణలో ఎన్నో నీటి ప్రాజెక్టులు చేపట్టాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు మేము ఎప్పుడూ అడ్డుపడలేదు. తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు కావాల్సింది, సమైక్యత అవసరం. సో నీటి విషయంతో పాటు ఇతర అంశాల్లో తెలుగు వాళ్ళందరూ కూడా కలిసే ఉండాలి, నీళ్లతో పాటు ఒక సయోధ్య దిశగా పోవాలని చెప్పేసి chandrababu నాయుడు మాట్లాడుతూ గంగా కావేరి కలవాలి, దేశంలో పూర్తిగా నీటి సమస్య తీరాలంటూ ఆయన మాట్లాడుతూ గోదావరి పెన్నా నదులు కూడా అనుసంధానం కావాలని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఇట్లాంటి నేపథ్యంలో ఈ వైపు ఇటు ఈ అంశం ఇట్లా జరిగితే అటు సుప్రీంకోర్టులో నల్లమల సాగర్ ఈ లింక్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించి తెలంగాణ ఏపీ మధ్య ఈ నీటి పంచాయతీ చాలా రోజుల నుంచి కొనసాగుతూనే ఉంది. దీనిపైన తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. అయితే ఈ నల్లమల సాగర్ ప్రాజెక్టు పైన తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన ఇవాళ జరిగినటువంటి విచారణలో వాదనలు కొనసాగిన రెండు వైపుల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి వాదనలు విన్నారు, ఇటు తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి వాదనలు కూడా సుప్రీంకోర్టు విన్నది. సో పోలవరం ప్రాజెక్టు నివేదిక దానికి సంబంధించినటువంటి రివిజన్ ఏదైతే అధ్యయనం ఉందో కేంద్రం నుంచి అనుమతి ఉందంటూ కూడా తెలుపు ఇద్దరు చెప్పడం జరిగింది. తెలంగాణ మాత్రం గోదావరిపై వందల ప్రాజెక్టులు నిర్మిస్తోందన్న వాదనలు అటు ఆంధ్రప్రదేశ్ వినిపించింది. దీనికి సీజేఐ మాట్లాడడం జరిగింది. గోదావరి పైన నిర్మించింది వాస్తవానికి తెలంగాణ ఒకే ఒక ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు. సో అటు సీజేఐ కూడా మాట్లాడాడు, పరివాహక రాష్ట్రాల అభిప్రాయాలు మొత్తం పరిగణలోకి తీసుకోవాలంటూ సూచించారు. అందరి అభిప్రాయాలతోటే తర్వాత విచారణ కొనసాగిస్తామంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
Right
సో మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవచ్చు కదా అంటూ కూడా సీజేఐ చెప్పడం జరిగింది. బట్ ఇప్పటికే దీనిపైన జిఆర్ఎంబీ కానీ అటు కృష్ణానది రివర్ బోర్డు సంబంధించి కేఆర్ఎంబీ కానీ ఈ రెండింటి మధ్యలో జరగాల్సినటువంటి చర్చలు సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నాయంటే రెండింటి మధ్యలో తేలట్లేదు అన్నది ప్రధానంగా ఉన్నటువంటి వాదన. సిరి. ఇట్లా నేపథ్యంలో తెలంగాణకు ఉంది వాస్తవానికి ఉమ్మడి ప్రాజెక్టులు రెండే, అటు నల్గొండ ఇటు I mean అటు నాగార్జున సాగర్ ఇటు శ్రీశైలం. సో ఒక ఒక ప్రత్యేకమైనటువంటి హోదా ఉండాలి, జాతీయ హోదా కావాల్సినటువంటి ప్రాజెక్టు కావాలి పోలవరం లాగా. సో ఒక ఆ హోదాతో తెలంగాణ రాష్ట్రంలో నిర్మించుకునేటువంటి తాగునీటి ప్రాజెక్టులకు కేంద్రం సహాయ సహకారాలు అందించ అందించట్లేదు. ఇవన్నీ కూడా జల వివాదాలకు దారితీస్తున్నాయి. సో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టుల విషయం అయితేనేమి, నీటి వాటాల పంపకాల విషయంలో కానీ ఇదంతా కూడా ఒక పొలిటికల్ రంగు పులుముకుందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ అక్రమ నీటి ప్రాజెక్టుల నిర్మాణ ప్రతిపాదనలతోటి అటు ఇది కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ నీళ్ల విషయంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. బట్ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆ కాలువల సామర్థ్యాన్ని పెంచుకుంటూ పోతుంది. ఇంకోవైపు కేటాయింపుల్లో కూడా అన్యాయం జరుగుతోంది, అటు కృష్ణా గానీ గోదావరి విషయంలో కానీ.
right
సో ఏదేమైనా కానీ ఇరు వర్గాల వాదనలు విన్నది ఇవాళ సుప్రీంకోర్టు. జడ్జి సంచలన వ్యాఖ్యలు చేశారు, కమిటీ ఏర్పాటు చేశారని మీరే చెప్తున్నారు అంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ సివిల్ సూట్ లో జోక్యం చేసుకుని నిలుపుదల చేసే అధికారం సుప్రీంకోర్టుకు ఉందా అన్నటువంటి ఆ ప్రశ్న కూడా ఈరోజు సుప్రీంకోర్టు వేసింది. సిరి.
right thank you Srikanth.